కొద్ది రెండు నిమిషాలు ప్లీజ్ ప్లీజ్ గౌరవనీయులు వేదిక మీద ఉన్న గౌరవ శాసనసభ్యులు శాసన మండలి సభ్యులు మాజీ మంత్రివర్యులు మాజీ పార్లమెంట్ సభ్యులు పార్టీ సీనియర్ నాయకులు గౌరవ వరంగల్ జిల్లా పార్టీ ముఖ్య నాయకులకు మా వరంగల్ జర్నలిస్టులందరికీ పేరు పేరున నమస్కారం ముఖ్యంగా ఇప్పటికే అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయినాయి వరంగల్ జిల్లా పార్టీ నాయకులు బాలమల్లి గారు గత పది పదిహేను రోజుల నుంచి ఇక్కడే ఉండి అద్భుతమైనటువంటి ఏర్పాట్లు చేశారు వారందరికీ నా నా తరఫున అభినందనలు కృతజ్ఞతలు కూడా తెలియజేస్తా ఉన్నా మరి కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ సభ చాలా అద్భుతంగా ఏర్పాట్లు జరిగాయి అఫ్కోర్స్ వరంగల్ జిల్లాకు భారీ బహిరంగ సభలు జరిపిన ఘనత వరంగల్ జిల్లాకే ఉంది గతంలో మహాగర్జన పేరిట ఇరవై సభ జరిపిన చరిత్ర కూడా వరంగల్ జిల్లాకే దక్కింది సో అందువల్ల వరంగల్ జిల్లా నాయకత్వం మొదటి నుంచి కూడా అద్భుతమైనటువంటి సభలు సమావేశాలు జరిపారు ఎప్పుడైనా బీఆర్ఎస్ పార్టీకి అతిపెద్ద సభలకు వరంగలే వేదిక అయింది ఇప్పుడు కూడా కేసీఆర్ గారు మళ్ళీ వరంగల్లోనే ఈ యొక్క సభ జరపాలని నిర్ణయించడం మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ సిల్వర్ జుబ్లీ ఈ రజతోత్సవానికి రాష్ట్ర ప్రజలు స్వచ్ఛందంగా పెద్ద ఎత్తున తరలి రావడానికి సిద్ధమయ్యారు ఇప్పటికే చాలా జిల్లాల నుంచి పాదయాత్రను ప్రజలు ప్రారంభమై దారి మధ్యలో ఉన్నారు ఎడ్ల బండ్ల మీద కొంతమంది చేరుకున్నారు ఇంకా కొంతమంది చేరుకుంటా ఉన్నారు కొంతమంది సైకిల్ యాత్ర మీద బయలుదేరారు కొంతమంది స్వచ్ఛందంగా తమ సొంత వాహనాల్లో రావడానికి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు కేసీఆర్ను చూడాలి కేసీఆర్ గారు ఏం మాట్లాడతారో వినాలి అనేటువంటి ఒక ఉత్సాహం ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కనబడతా ఉంది బిఆర్ఎస్ రజతోత్సవం అంటే ఇది తెలంగాణ ప్రజలందరికీ కూడా నిజంగా ఒక రకంగా పండగ లాంటిదే బీఆర్ఎస్ పార్టీ లేకపోతే ఇలా తెలంగాణ లేదు తెలంగాణ లేకపోతే ఇవాళ ఇంత అభివృద్ధి మనం చూసేటువంటి వాళ్ళం కాదు ఆనాడు సమైక్య రాష్ట్రంలో కరువు కాటకాలకు నిలయంగా వలసలకు నిలయంగా ఆత్మహత్యలకు నిలయంగా ఉన్న ఈ ప్రాంతానికి విముక్తి కలిగించి తెలంగాణ ఆత్మగౌరవ బావుట ఎగిరేసినటువంటి పార్టీ ఇయాల బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రాన్ని సాధించింది బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించింది బీఆర్ఎస్ పార్టీ ఇవాళ ప్రతిపక్షంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు వంచి ప్రజల పక్షాన నిలిచింది కూడా బీఆర్ఎస్ పార్టీ సో బీఆర్ఎస్ ఏ పాత్రలో ఉన్నా ప్రజల పక్షమే ఆనాడు ఉద్యమ పార్టీగా ఉన్నా పదేళ్ళు అధికారంలో ఉన్నా ఈ ఏడాది నర్థం ప్రతిపక్షంలో ఉన్నా బీఆర్ఎస్ ఎప్పుడు ప్రజల పక్షమే ప్రజలు ఏ రోల్ ఇచ్చినా ప్రజల ఆకాంక్షల కోసం పనిచేసేటువంటి పార్టీ ఇలా బీఆర్ఎస్ పార్టీ ఇలా ఏ రోజైనా ప్రజలు ఇలా ఏ కష్టం వచ్చినా మళ్ళీ బీఆర్ఎస్ వైపే చూస్తున్నారు రాష్ట్రంలో మళ్ళీ కేసీఆర్ రావాలి మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం రావాలి అని ఇలా రాష్ట్ర ప్రజలందరూ కూడా కేసీఆర్ వైపు చూస్తూ ఉన్నారు ఈ ప్రభుత్వం ఎన్నో ఆశలు చెప్పి ఎన్నో ప్రజల్లో విషయాలు చెప్పి ఇలా అధికారంలోకి వచ్చింది కానీ ఏడాదిని అర్థంలోనే పాలేందో నీళ్ళేందో తేలిపోయింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని మాయమాటలు చెప్పిన ప్రభుత్వంగా ఇలా ప్రజలకు అర్థమైపోయింది ఒక్క కొత్త పథకాలు సరిగ్గా నడవలేదు కానీ ఉన్న పథకాలు మాత్రం బంద్ పెట్టింది ఏడాదిని అర్థంగా ఫీజు లో ఒక్క రూపాయిక ఇయాల విద్యార్థుల చదువులు ఆగమవుతా ఉన్నాయి లక్షలాది మంది విద్యార్థుల జీవితాలు రోడ్ల మీదకి వస్తున్న పరిస్థితి ఇలా కేసీఆర్ కిట్ బంద్ అయిపోయింది రైతు బంధు బంద్ అయిపోయింది బతుకమ్మ చీరలు బంద్ అయిపోయినాయి కళ్యాణ లక్ష్మి అయితే పిల్లలు ఉంటునే దాకా కూడా వచ్చలేవు తులం బంగారం దేవుడేరకు కానీ కళ్యాణ లక్ష్మి చెక్కులు కూడా రానటువంటి పరిస్థితి ఏర్పడ్డది ప్రభుత్వం మొత్తం కూడా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం శృతి లేని గతి లేని ప్రభుత్వం అయిపోయింది డైరెక్షన్ లెస్ ప్రభుత్వం అయింది లో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక శృతి లేదు తలా ఒక మాట మాట్లాడుతూ ఉన్నారు ఇలా రాష్ట్ర ఆదాయం తగ్గుముఖం పట్టింది బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండగా ఏటా పన్నెండు శాతం రాష్ట్ర ఆదాయాన్ని పెంచింది బీఆర్ఎస్ సంపద పెంచింది పేదలకు పంచింది కానీ కాంగ్రెస్ వచ్చిన తర్వాత ప్రభుత్వ ఆదాయం మైనస్లోకి పోయింది జిఎస్టీ తగ్గింది శాంసంగ్ రిజిస్ట్రేషన్ తగ్గింది ఎక్సైజ్ ఆదాయం తగ్గింది మైనింగ్ ఆదాయం తగ్గింది ఆర్టీఏ వెహికల్ రిజిస్ట్రేషన్ ఆదాయం తగ్గింది ఓవరాల్గా ఈ ప్రభుత్వ వైఫల్యం వల్ల పాలన చేతగాక మొత్తం పరిపాలన కుంటుబడ్డటువంటి పరిస్థితి మనకి రాష్ట్రంలో కనబడతా ఉంది ఇలా రేవంత్ రెడ్డి గారు కేవలం మాటల మనిషిగానే మిగిలిపోయింది తప్ప చేతల్లో ఫెయిల్ అయిపోయింది దేవుని మీద ఒట్టు రుణమాఫీ చేయకుండా దేవుళ్ళని మోసం చేసిన చరిత్ర నిండు అసెంబ్లీలో ముప్పై ఒకటి మార్చ్ రెండు వేల ఇరవై ఐదు కల్లా రైతులందరికీ రైతు బంధిస్తానని ఇటు అసెంబ్లీని మోసం చేసిండు అసెంబ్లీని తప్పుదో పట్టించిండు దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి మాట తప్పి దేవుళ్ళను కూడా మోసం చేసినటువంటి ముఖ్యమంత్రి ఇలా రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ఒక మాట చెప్తే ఖచ్చితంగా అది అమలు చేసినటువంటి చరిత్ర శాసనసభకు ఉంటుంది కానీ శాసనసభలో చెప్పిన మాట నడవదు దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి చెప్పిన మాట అమలు కాదు మొత్తంగా కూడా గందరగోళమైంది అందుకే ఇవాళ రాష్ట్రంలో ఉండే రైతులు కేసీఆర్ వైపు చూస్తున్నారు రైతు రాజ్యం అంటే అది బీఆర్ఎస్ ప్రభుత్వమే నిజమైన రైతు రాజ్యం ఇచ్చింది ఈ రాష్ట్రానికే కాదు దేశానికే మార్గదర్శకంగా రైతుల విషయంలో కేసీఆర్ గారి పాలన ఉంది ప్రపంచంలో ఎక్కడ కూడా రైతులకు నగదు బదిలీ పథకం లేదు దాన్ని మొట్టమొదలు అందించింది బీఆర్ఎస్ ప్రభుత్వం బీఆర్ఎస్ ను చూసినాకనే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ పెట్టింది బీఆర్ఎస్ను చూసినాకనే అనేక రాష్ట్రాల్లో రైతు బంధు పథకం వచ్చింది రైతు బంద్ అయినా రైతు బీమా అయినా దానికి చాంపియన్ బిఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు అదేవిధంగా నీటి తీరువా లేని రాష్ట్రం కరెంటు బిల్లు లేని రాష్ట్రం ఇరవై నాలుగు గంటల నాణ్యమైన బిల్లు లేని ఉచిత కరెంటు ఇచ్చిన ఒకే ఒక్క రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అది చెరువుల కిందైనా కాలువల కిందైనా నీటి తీరువా లేకుండా ఉచితంగా సాగునీరు అందించిన రాష్ట్రం కూడా అది బీఆర్ఎస్ అది కేసీఆర్ గారు ఈ రకంగా రైతులకు అద్భుతమైన పాలన బీఆర్ఎస్ అందించింది అందుకని నాకు ఉన్న సమాచారం ఏ ఊర్లో కూడా బండ్లు సరిపోతలేవు నేను వస్తా ఉంటే మెదక్ జిల్లా పాపన్నపేట నుంచి రైతులు మాట్లాడి సార్ ఒకటే బస్సు పెట్టిండు మా ఊర్లో ఇంకా బస్సులు కావాలి అంటే బస్సులు దొరకలేవు అంటే లారెండ పెట్టి సార్ మేము వస్తాం మీటింగ్కు అంటున్నారు అది ఇవాళ ప్రజల్లో ఉన్నటువంటి ఆదరణ అంటే రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రుణమాఫీ కాలేదు రైతు బంధు రాలేదు రైతులకు సాగునీరు కూడా రాని పరిస్థితి నీళ్ళు లేక కాదు పాలన చేతగాక దేవాదుల మోటార్లు నలభై ఐదు రోజులు ఆలస్యంగా ప్రారంభం కావడం వల్ల లక్షల ఎకరాల్లో వరంగల్ జిల్లాను పంట నిండబెట్టింది ఇయాల కాంగ్రెస్ ప్రభుత్వం అక్కడ సాగర్ కట్టినం మోటార్లు ఉన్నాయి నీళ్లున్నాయి కానీ మెయింటెనెన్స్ ఆరేడు కోట్ల రూపాయల డబ్బులు ఇయ్యక ఆరేడు వందల కోట్ల రూపాయల పంట నిండబెట్టింది కాంగ్రెస్ పార్టీ ఇలా కృష్ణానదిలో మనకు తాత్కాలిక ఒప్పందం ప్రకారంగా ముప్పై నాలుగు శాతం వాటా ఉంటే ఇరవై ఏడు శాతం నీళ్లు కూడా వాడుకొని దద్దమ్మ ప్రభుత్వం ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎంత బాధ కలుగుద్దంటే ఖమ్మంలో నల్లగొండలో మహబూబ్ నగర్లో నీళ్లుండి పంటలు ఎండబెట్టిన ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నీళ్లు లేక కాదు ఇలా శ్రీశైలంలో సాగర్లో నీళ్ళు వచ్చినాయి రోజుల తరబడి గేట్లు ఎత్తినాం కానీ సకాలంలో మోటార్లు ఆన్ చేయక చెరువులు నింపక రిజర్వాయర్లు నింపక ఇలా మనకున్న వాటాను కూడా వాడుకోలేకపోయిన ప్రభుత్వం ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా మనకు ముప్పై నాలుగు శాతం తాత్కాలిక ఒప్పందం అఫ్ కోర్స్ ఇప్పుడు సెక్షన్ త్రీ కింద డెఫినెట్ మన నీటి వాటా పెరుగుతుంది నీళ్లు ఎక్కువ సాధించుకుంటాం గత పదేళ్లలో ముప్పై ఆరు శాతం ముప్పై నాలుగు శాతం ఎప్పుడైనా ముప్పైకి పైగానే నీళ్లు వాడింది బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ ప్రభుత్వ చేతగాంతనం వల్ల నిర్లక్ష్యం వల్ల రైతుల మీద ప్రేమ లేక మోటార్లు ఆన్ చేయక ఇరవై ఏడు శాతం మాత్రమే కృష్ణా నదిలో నీళ్లు వాడి పంటలు ఎండబెట్టింది ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం గోదావరిలో దేవాదుల మోటార్ లాంచ్ చేయలేదు కృష్ణాలో ఇలా నెట్టంపాడులో కానీ భీమాలో కోయిల్ సాగర్లో కానీ కల్వకుర్తిలో కానీ సకాలంలో నీటిని ఉపయోగించుకోక ఇలా రాష్ట్రంలో పంటలు ఎండడానికి కారణమైంది అందుకే ఇలా రైతులు ఏమనుకుంటున్నారు నీటి తీరువ లేకుండా నీళ్ళు ఇచ్చింది బీఆర్ఎస్ ఇరవై నాలుగు గంటలు మోటార్లు గారకుండా కరెంట్ ఇచ్చింది బీఆర్ఎస్ రైతు బంధు పెట్టింది బీఆర్ఎస్ రైతు భీమా పెట్టింది బీఆర్ఎస్ రైతుల కోసం కృష్ణా గోదావరి జలాల మీద పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేసి కొత్త ప్రాజెక్టులు కట్టి ఇవాళ ధాన్యం ఉత్పత్తిలో తెలంగాణ నంబర్ వన్ గా నిలిపింది కూడా బీఆర్ఎస్ అందుకే ఈ సభకు రైతులు పెద్ద ఎత్తున వస్తా ఉన్నారు యువత పెద్ద ఎత్తున కదలి వస్తూ ఉన్నారు స్వచ్ఛందంగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా అంచనాలకు మించిన జనం వస్తారనేది రోజు మాకు వస్తున్నటువంటి సమాచారం పార్టీ మా పార్టీ తరఫున తరలించే జనం కాకుండా స్వచ్ఛందంగా వచ్చే జనమే చాలా ఎక్కువగా కనబడతా ఉన్నారు ఎక్కడికక్కడ గ్రామాల నుంచి ప్రజలు ఎవరికి వాళ్ళుగా మన ఈ కేసు మన ఈ సభకు పోవాలి కేసీఆర్ గారు ఏం మాట్లాడతారో వినాలనేటువంటి ఒక ఉత్సాహం రాష్ట్ర ప్రజల్లో ఉంది నిజానికి ప్రజలకే కాదు కాంగ్రెస్ వాళ్ళకి ఎక్కువ ఉన్నట్టుంది కాంగ్రెస్ నాయకులే ఎక్కువ మాట్లాడుకుంటున్నట ఏం మాట్లాడతాడు రై కేసీఆర్ ఏం చెప్తాడు రై ఈ సభలా అని చెప్పి ఇలా కాంగ్రెస్ నాయకుల్లో కూడా టెన్షన్ స్టార్ట్ అయిపోయింది ఏం టెన్షన్ స్టార్ట్ మీరు ఏ తంటాలు పడ్డా ఖచ్చితంగా మళ్ళీ వచ్చేది ఈ రాష్ట్రంలో బిఆర్ఎస్ ప్రభుత్వం ఆరు నూరు అయినా ఈ రాష్ట్రంలో మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది ప్రజల ఆకాంక్షలు నిజం చేస్తుంది ఎందుకంటే ఇలా ప్రజలకు కూడా ఒక విషయం అర్థమైంది ఏ ఇలా కాంగ్రెస్ది మాటల ప్రభుత్వం తప్ప అది చేతల్లో అమలు చేయలేకపోయింది కొత్త పథకాలు దేవుడే కానీ ఉన్న పథకాల్ని కూడా ఇలా చేతులు ఎత్తినటువంటి పరిస్థితి ఉన్నది ఆర్థికంగా ఈరోజు రోజు రోజు కూడా ఇవాళ ప్రజలు చితికిపోతూ ఉన్నారు ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు ప్రజలు కష్టాల్లో పడతా ఉన్నటువంటి పరిస్థితి కనబడ్డది అందువల్ల ప్రజలు కూడా మళ్ళీ కేసీఆర్ రావాలనేటువంటి ఆలోచనకు ప్రజలు వచ్చారు అందుకే రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలంగాణ వాదులను ఉద్యమకారులను ప్రజలను యువతను రైతులందరికీ కూడా పిలుపునిస్తూ ఉన్నాం రేపటి సభకు మీరందరూ కూడా స్వచ్ఛందంగా పెద్ద ఎత్తున తరలి రావాలని కోరుతా ఉన్నాం ముఖ్యంగా కార్యకర్తలతో కూడా మనవి కావాలని ప్రభుత్వము పోలీసులు ట్రాఫిక్ జామ్ చేసే కుట్రలు చేస్తుంది దయచేసి వాలంటీర్లు కార్యకర్తలు ఎక్కడికక్కడ మనమే స్వీయ క్రమశిక్షణ పాటించాలి ఎక్కడ కూడా ట్రాఫిక్ జామ్ కాకుండా చూసుకోవాలి మనము ఓవర్టేకులు చేసి ఒక బండికి ఒక బండి అడ్డం పెట్టుకొని ట్రాఫిక్ జామ్ కాకుండా చూడండి ముఖ్యంగా పార్టీ వాలంటీర్సు పార్టీ నాయకత్వం అవసరమైతే దిగి మనమే ఎక్కడికక్కడ ట్రాఫిక్ పోలీసులుగా వాలంటీర్లుగా డ్యూటీ చేసైనా సరే ఎక్కడ ట్రాఫిక్ కంజేషన్ రాకుండా చూసుకోవాలి రోడ్డు మీద నిలబడండి అవసరమైతే దయచేసి అందరు కూడా సేకరించాలి ప్రజలకు కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం వరంగల్ ప్రజలు విఘ్నులు మొదటి నుంచి కూడా ఆచార్య జయశంకర్ గారు మరి ఇదే వరంగల్ నుంచి కేసీఆర్ గారికి వెన్నుదండగా నిలబడ్డారు కేసీఆర్ తోనే తెలంగాణ సాధ్యమవుతుందని జయశంకర్ సార్ బతికున్నంత కాలం కేసీఆర్ వెంట ఉన్నరు కేసీఆర్ను ఆశీర్వదిస్తూ నడిపారు వరంగల్ ప్రజలు ఎప్పుడు సభలు జరిగినా ఎంతో గొప్పగా తరలి వచ్చిండ్రు సహకరించిండ్రు రేపు ఆదివారం సెలవు దినం కూడా వరంగల్ ప్ర పట్టణ ప్రజలు కానీ పరిసర ప్రాంతాల ప్రజలు కూడా సహకరించి వ్యాపారస్తులు అందరూ కూడా సహకరించి రేపు కొంచెం ట్రాఫిక్ రెగ్యులేషన్లో కూడా మమ్మల్ని ఆశీర్వదించాలి సహకరించాలని ప్రజల్ని కోరుతా ఉన్నాం ఈ సభ రజితోత్సవ సభ ఇది పార్టీ జరుపుకునే సభ కాదు ఈ రాష్ట్రం కోసం ఈ రాష్ట్ర ప్రజల కోసం ఈ రాష్ట్ర ప్రజలు పడుతున్న కష్టాల్ని దూరం చేయడం కోసం ప్రభుత్వం మీద ఒత్తిడి దేవడం కోసం ఈ పార్టీ సాధించిన విజయాలను చెప్పడంతో పాటు ప్రజల కోసం జరిగేటువంటి సభ ఈ సభ ఈ రాష్ట్రం కోసం ఎందుకంటే బీఆర్ఎస్ పుట్టిందే తెలంగాణ కోసం బీఆర్ఎస్ తెలంగాణ ప్రజల గుండెల్లో నుంచి తెలంగాణ ప్రజల ఆలోచనలో నుంచి పుట్టినటువంటి పార్టీ కనుక రేపటి సభ విజయవంతానికి వరంగల్ ప్రజలు ఈ పరిసర ప్రాంతాల ప్రజలు వ్యాపారస్తులు అందరూ కూడా సహకరించాలి ట్రాఫిక్ ఇబ్బంది రాకుండా కూడా మీరు ఆశీర్వదించాలని చెప్పి నేను ప్రజలకు అప్పీల్ చేస్తా ఉన్నాను అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరూ కూడా తరలిరండి కొంచెం ఇబ్బంది అయినా కూడా ఎక్కడికక్కడ దిగి రెగ్యులేట్ చేయండి ట్రాఫిక్ను ట్రాఫిక్ జామ్ కాకుండా మనకు మనమే స్వీయ క్రమశిక్షణ పాటిస్తూ రెగ్యులేట్ చేసుకొని సభను విజయవంతం చేయాలి జనం రాకపోవడం ప్రశ్న లేదు అంచనాలకు మించిన జనం రాబోతున్నారు కానీ ప్రభుత్వము పోలీసులు కుట్ర చేసే అవకాశం ఉంటుంది కనుక ట్రాఫిక్ జామ్ జరగకుండా కార్యకర్తలు చాలా జాగ్రత్త పాటించి ఓపికతోని రెగ్యులేట్ చేసుకొని అందరూ సభాస్థలికి చేరుకోవాలి అందరం కూడా అందరూ కూడా టైంలీ మన యొక్క సభకు వచ్చే విధంగా సభా స్థలికి చేరుకునే విధంగా మన బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు అందరూ కూడా మరి జాగ్రత్తగా స్వీయ క్రమశిక్షణతో ఈ సభను విజయవంతం చేయాలని చెప్పి నేను అందరినీ కూడా కోరుతా ఉన్నా కొన్ని సందర్భాల్లో గతంలో బీఆర్ఎస్ మీటింగ్లు పెడితే ఏ ఆడ జాగలేదు జాగలేదు మీటింగ్ మొత్తం ఫుల్ అయిపోయిందని చెప్పి పోలీసు వాళ్ళు చెప్తుంటారు ఇక మీరు ఇటే తిరిగిపోన వాసు పోండ్రని బండ్లు ఎలగొట్టిన కూడా కొన్ని నేను కాలంలో చూసినా కావాలని పోలీసు వాళ్ళు తప్పుడు సమాచారం చెప్తారు మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోయింది ఫుల్ అయిపోయింది అక్కడ జాగలేదు మీరు ఓనర్ ఇంటికంటారు అటు నుంచి అటే బండ్లు మలిపే కుట్రలు చేస్తూ ఉంటారు తప్పుడు సమాచారం చెప్తా ఉంటారు ఇటు వేటిని కూడా నమ్మొద్దు ఏది వర్షం పడ్డా కొట్టినా ప్రపంచం తలకిందులైనా సభకు చేరాల్సిందే కేసీఆర్ మాటలు వినాల్సిందే అందరూ కూడా సభకు చేరుకునే విధంగా గట్టిగా కృషి చేయాలి సభకు అందరు కూడా వచ్చి దీన్ని విజయవంతం చేసి మన అందరం కూడా మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం రావాలి మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలని మనందరం కూడా ఇక్కడ ప్రతిజ్ఞభూమి కంకణ బద్దులై ఈ సభాస్థల నుంచి కదలే విధంగా ఈ సభను విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ అందరికీ నమస్కారం జై తెలంగాణ